మనుషులతో ఉంటే ఫలిస్తామా?
ఆయనతో ఉంటే.
లోక సంబంధమైన జ్ఞాపకాలు ఉంటే ఫలిస్తామా? ఫలించాలని ఆశ ఉంది. ఎంతమందికి ఉంది ఆశ? ఆత్మ ఫలం ఫలించాలని ఆశ ఉంది. ఆత్మల ఫలం ఫలించాలని ఇంకా ఆశగా ఉంది. అయితే ఆశ ఉంది, మంచిదే. ఆ ఆశను నెరవేరడానికి, ఆ ఆశను తీర్చవాని యొద్దకు నువ్వు చేరాలి. ఎవని యొద్దకు చేరాలి? నిన్ను ఫలించి అభివృద్ధి పొందించే వాని యొద్దకు నువ్వు చేరాలి. అందుకే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనం, నిజమైన ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, నాలో మీరు అంటుకట్టబడితేనే కానీ మీలో మీరు ఫలించరు అన్నాడు. చూడు ఒకసారి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
ఆ. ఉమ్.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఉమ్.
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఆ. ఉమ్.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
ఉమ్. ఆ.
నా యందు నిలిచియుండుడి,
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును.
మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని
ఆ తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉంటేనే గాని ఉమ్.
తనంతట తానే ఎలాగ ఫలింపదో అలాగే నా యందు ఫ- నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు.
ఆ. ఆ. ఉమ్. ఇప్పుడు మనం ఫలించాలంటే మార్గము గత్యంతరము ఏది లేదు. మనము ఫలించాలి. ఆత్మ ఫలము కావచ్చు, ఆత్మల ఫలము కావచ్చు. మనం ఫలించాలంటే మనము ఆయనతో ఏకీభవించి ఉండాలి. ఆయనతో మనము సహవాసము కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము ద్రాక్షవల్లి అయిన ప్రభుతో మనం ఎప్పుడైతే అంటు కట్టబడిన స్థితిలోనికి వెళ్ళిపోతామో అప్పుడు మనము బహుగా ఫలించినట్లు దేవుడు నిన్ను నన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి భక్తులు పాటలు రాసుకున్నారు. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకాటి స్థిరపరిచావా. నీ తోటలోని జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము. చప్పట్లు. నా ఆరాధన నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా. హల్లెలూయా. మన పరలోకపు తండ్రి తన తోటలో ద్రాక్షవల్లిగా నిన్ను నన్ను నాటి మనము బలు బహుగా ఫలించినట్లు మనం ఏం చేయాలో తెలుసా? ఈ తీగ ద్రాక్షవల్లి అయిన ప్రభుతో మనం అంటుకట్టబడాలి. మనము బహుగా ఫలించినట్లు దేవుడు మన యొద్ద నుండి ఆశించే ఆ ఫలాలు ఏవైతే ఉన్నాయో, అది ఏ రూపేణ కలిగిన ఫలాలు కావచ్చు, ఆ ఫలాలు మనము దేవునికి యజమానుడగు తండ్రికి మనం అనుగ్రహించినట్లు ద్రాక్షవల్లి అయిన ప్రభు అనగా యేసు క్రీస్తుతో మనం అనుసంధానమై ఉండాలి. అదే తన శిష్యులతో పలికాడు. ఆయన కొండ ఎక్కి తనకి ఇష్టమైన వారిని పిలవగా ఏం చేశాడు? ముందు వాళ్ళు తనతో కూడా ఉండునట్లు, తనతో కూడా ఉండి ఉండాలి. ఆ తర్వాత దయ్యమును వెలుగొట్టే అధికారము వారికి దేవుడు అనుగ్రహించాడు. దేవునితో మనం ఎప్పుడైతే ఉంటామో తల్లి, అమ్మా వినండి, దేవునితో మన సహవాసం ఎప్పుడైతే సరిపోతుందో, దేవునితో మన సరైన సహవాసము, దేవునితో ఒక లోతైన అనుభవము, దేవునితో మనం ఎప్పుడైతే అంటుకట్టబడిన స్థితి మనం ఉంటామో అప్పుడు మనం బహుగా ఫలించడానికి అదే ఒక అద్భుతమైన ఎరువుగా పనిచేస్తుంది. మనము దేవునితో అనుసంధానము కాకపోతే ఇక మన యొద్ద నుండి ఏ ఫలాలు వస్తాయి తెలుసా? కాని ఫలాలు వస్తాయి. కాని ఫలాలు అంటే అక్కడే ఉంది గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అయితే శరీర కార్యములు స్పష్టమైనవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కాముకతత్వము, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్ష భేదములు, విమతములు, అసూయ, ఉమ్, అల్లరితో కూడిన ఆటపాటలతో మొదలైనవి.
ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్ష భేదములు, విమతములు, అసూయలు, మత్సరములు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఏంటివి? కాని ఫలాలు. ఈ కాని ఫలాలు ఎప్పుడొస్తాయి తెలుసా? ఒక వ్యక్తిలో నుండి ద్వేషం ఎప్పుడొస్తుందో తెలుసా? అల్లరి ఎప్పుడొస్తుందో తెలుసా? క్రోధం ఎప్పుడొస్తుందో తెలుసా? భయంకరమైన వ్యభిచారతో కూడంతో పాపం ఎప్పుడొస్తుందో తెలుసా? దేవునికి బయట వెలుపట ఉన్నప్పుడు. కాని ఫలములు ఇవన్నీ. ఈ కాని ఫలములు ఒక వ్యక్తి ఫలిస్తున్నాడంటే అతను దేవుని ద్రాక్షవల్లితో ఈ తీగ అంటుకట్టబడలా, మరి ఇంకో దానితో అంటుకట్టబడింది. దైవ విరోధితో ఈ తీగ అంటుకట్టబడింది. కాబట్టి ఇందాక అక్కడ చెప్పుకున్న సంగతులన్నీ బయటకు వస్తాయి. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అందులో భయంకరమైన నీచత్వము, వ్యభిచారము, పాపము, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో అక్కడ చూసాం. చదివారు మీరందరూ? చూసారా? చూస్తే చూసామని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. మీరు ఎటు కాకుండా ఇలాగా అట్లా చూస్తూ ఉంటే నాకు ఎట్లానో, వింటున్నారా, అర్థమవుతుందా, మీకు ఏమనిపిస్తుందో నాకేం అర్థం కావట్లే.